మమ్మల్ని నేర్పిస్తాను మేము ఏం చేయాలని అడగాలన్న మరేం అడగాలన్నా తప్ప రేవంత్డి కాళ్ళు పట్టుకోవాలన్నా కాళ్ళు పట్టుకొని ఈగ్ మాటలు మాట్లాడే కండి అని మా అమ్మకి నేను చెప్పాలన్నా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇలాంటి మాటలు నేను ఈగనా చాలా బాధాకరంగా ఉంది ఎందుకనంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాడ్ లో ఉండి ఇవాళ తను ఎన్ని ఎన్నిసార్లు కంటే పెట్టిన నాకు తెలుసు ఇప్పుడు డాక్టర్గా నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇవ్వాలని ఇవే బోదమ్మా ఫైల్ ఇవ్వలేను ఆయన దగ్గర ఓ తి ఎట్లా పడ్డాడు అట్లా ఉన్నా అని ఉన్న రెడ్డి అండి ఏర్పడితే మాట్లాడతాడు అండి ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన సక మాట్లాడేదే ఉండదు ఇష్టంపుడు అండి అక్కడ భీతిలు అండి అంత చురుకుండా భావం ఎందుకండి ఒక మీటింగ్ ఢిల్లీలో పెళ్ళి ఇప్పటివరకు బయటికి రాలేదు నేను ఇయ్యాలే చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు తర్వాత అందరూ కర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సిఎం ఉన్నారు ఖర్గే ఉన్నారు అందరు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి ఉన్న తల్గేకి హిందీలో ఎందుకే ఇంటికి రానియా ఏమన్నంటే ఏదో ఒకటి చెప్తుంది ఒక పది బిటిషన్లు పట్టుకుని వస్తుంది పది పనులు పట్టుకుని వస్తుంది ఈ పని అంటది ఆ పని అంటది ఈ పని చేయ అంటది మరి ఏడికి పోవాలండి పని చేయద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తున్నప్పుడు తమ్ముకుపోయిన ఢిల్లీకి ఫోన్ అప్పుడు ఏడుస్తే అప్పుడప్పుడు ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి ఏది జ్యోతి ఆ రోజు ఢిల్లీలో ఏడ్చిందా దేని గురించి ఏడుచుంది ఏడుచుందా ఏమేమి చెప్పించు నేను అందుకనే పట్టించుకోను అని నేను గట్టిగా హాస్ట్ గా మాట్లాడలేను తర్వాత ఏడొచ్చి డాలీ శర్మ గారు కూడా వచ్చారు కదా డాలి శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి డాలి శర్మ వచ్చి తన కూర్చొని తన్ని అది చేసి వెళ్ళారు మీల దొక్కుతున్నారండి మేసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని కట్టడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాక్షన్ కేసు అని చెప్పి వెనక్కి పిచ్చి అంట కడుతున్నాను ఈ అంట నాన్నకి ఏదో మా నాన్న కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్న కానీ మా అమ్మకు కానీ హార్ చెప్పిన మద్దతు పూర్తి బాధ్యత మమ్మల్ని నడిపిస్తాను మన మేము ఏం చేయాలని అనగాలన్నా మరి ఏం అడగాలన్న తప్ప రేవంత్డి కాళ్ళు పట్టుకోవాలన్నా తాను పట్టుకొని ఈదటి మాటలు మాట్లాడే కానీ అని మా నేను చెప్పాను ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందని నేను మాట్లాడడానికి ఇలాంటి మాటలు నేను నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎందుకనంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఇప్పుడు ఫైర్ బ్రాండ్ లో ఉండి ఇవాళ తను ఎన్ని ఎన్ని సార్ కంట నాకు తెలుసు ఇప్పుడు డాక్టర్గా నాకు తెలుసు ఎందుకమ్మ ఫైల్ ఇవ్వాలని నేనేం బోదమ్మా నా ఫైల్ ఇవ్వలేను ఆయన దగ్గర ఓ తి ఎట్లా పడతాం అట్లా మాట్లాడతాడు అని ఉన్న మాట్లాడున్నాయి రేవంత్రెడ్డి అండి ఏర్పడితే మాట్లాడతాడు అండి ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన సక మాట్లాడేదే ఉండదు ఇష్టమైనప్పుడు అండి అక్కడ భీతిలు అండి అంత చురుకుండా భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరే బయటికి రాలేదు మీరు ఇయ్యాలే ఢిల్లీలో అందరు సార్ అందరూ కర్గే గారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు కర్గే ఉన్నారు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే కానీ వెంటనే దేవంత్ రెడ్డి పక్కన ఉన్న హిందీలో ఇయో ఇందుకే ఈమె కయ్యి ఈవేనా ఎందుకు ఇంటికి రానియా అంటే ఏదో ఒకటి చెప్తుంది పది పిటిషన్లు పట్టుకుని వస్తుంది పది పనులు పట్టుకుని వస్తుంది ఈ పని చేయంటది ఆ పని చేయంటది ఈ పని చేయంటది మరి ఏడికి పోవాలండి పని చేయద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తున్న అప్పుడు తమ్ముకుపోయినా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడు తమ్ముకుపోయినా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి ఏది జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడ్చిందా ట్రెన్ గురించి ఏడ్చింది ఏడ్చిందా ఏమని చెప్పించండి చెప్పాలి గట్టి చెప్పమ్మా గట్టించు కొంచెం చెప్పాలి ఇంకా గట్టించో నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా ఫాస్ట్ గా మాట్లాడిందని తర్వాత ఏడొచ్చి డాలీ శర్మ గారు కూడా వచ్చారు కదా డాలీ శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి డాలీ శర్మ వచ్చి తనని కూర్చొని తన్ని అది చేసి వెళ్ళారు మీరు చిలం దొక్కుతున్నారండి మీసి లీడర్లని మా నాన్నని అమ్మ పెట్టడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాక్షన్ కేసు అని చెప్పి వెనక్కి పిచ్చల్ని అంటా ఈ అంట కట్టడం మా నాన్నకి కింద మా నాన్నని తీసుకుందామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్న కానీ మా అమ్మ కాని హాన్ చేసిన మాట దానికి పూర్తి బాధ్యత మమ్మల్ని నేర్పిస్తాను మన మేము ఏం చేయాలని అడగాలన్నా మళ్ళీ అడగాలన్నా తప్పవంతకు నీ కాళ్ళు పట్టుకోవాలన్నా తాను పడుతున్నారు ఈదటి మాటలు మాట్లాడే కానీ అని మా అమ్మతో నేను చెప్పాను ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందని నేను మాట్లాడడానికి ఇలాంటి మాటలు నేను నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎందుకనంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాడ్ లో ఉండి ఇవాళ నిమిషాలు కంటే పెట్టి నాకు తెలుసు ఇప్పుడు డాక్టర్గా నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇవ్వాలని నేనే బోదమ్మా నా ఫైల్ ఇవ్వలేను ఆయన దగ్గర ఓ ఎట్లా పడ్డ అట్లా ెడ్డి అండి ఏ పడితే మాట్లాడతాడు అండి ఆయన అమ్మ మా అమ్మతో అతలు ఆయన ప్రక మాట్లాడేదే ఉండదు ఇష్టంప్పుడు అండి అక్కడ బీతి అందరు అంత చురుకున్న భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో వచ్చి బయటికి రాలేదు మీరు ఇయాలే ఢిల్లీలో అందరు తర్వాత అందరు ఖర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సిఎం ఉన్నారు ఖర్గే ఉన్నారు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే దేవంత్రెడ్డి పక్కన ఉన్న ఖర్గేకి హిందీలో ఇయో ఇందుకే ఎందుకే ఇంటికి రానియా ఏమనంటే ఏదో ఒకటి చెప్తుంది పది పిటిషన్లు పట్టుకొని వస్తుంది పది పనులు పట్టుకుని వస్తుంది ఈ పని చేయంటది ఆ పని చేయంటది ఈ పని మరి ఏడికి పోవాలండి పని చేయద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తున్న అప్పుడు తమ్ముకుపోయినా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడు తమ్ముకుపోయినా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి ఏది సార్ జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మాయిందా ట్రైన్ గురించి ఏడుచుందా ఏమని చెప్పింది కొంచెం చెప్పాలి ఇంకా కట్టించుకోవాలి నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా ఫాస్ట్ గా మాట్లాడిందని తర్వాత ఏడొచ్చి డాలీ శర్మ గారు కూడా వచ్చారు కదా డాలి శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి డాలీ శర్మ వచ్చి తనని కూర్చొని తన్ని అది చేసి వెళ్ళారు మీరు చిలం దొక్కుతున్నారండి మా నాన్నని మా అమ్మని కట్టడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాక్షన్ కేసు అని చెప్పి వెంట పిచ్చి అంట ఈ అంట ఏదో మా నాన్నకి ఆంశ కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్న కానీ మా అమ్మ కానీ హార్ట్ చెన మద్దతులకి పూర్తి బాధ్యత